ఇచ్చేస్తా, ఎల్లుండి ఇచ్చేస్తాను అంటారు తప్ప ఇంతవరకు మా డబ్బులు మాకు ఇవ్వలేదు, సమాధానం చెప్పట్లా, అసలు కనీసం సమాధానం చెప్పట్లా. ఇవ్వలేదేంది తెలుసుకుందాం. ఇప్పుడు ఆయన మన ఊరు రావట్లేదు కాబట్టి, అతను అక్కడే సంపాదించుకుని అక్కడే ఉన్నాడు కాబట్టి, మా గ్రామంలో ఓట్లు ఉన్నాయండి వాళ్ళకి, మా గ్రామంలో వాళ్ళకి వ్యవసాయ పొలాలు ఉన్నాయండి. మా గ్రామస్తుడే, కానీ ఏలూరులో ఉన్నాడు కాబట్టి మా ఊరు రావట్లేదు కాబట్టి మేము ఆయన ఇంటికే వచ్చాం. ఆయన్ని కిందకి రమ్మని చెప్పండి. మేము వచ్చిన మాట యథార్థమా కాదా మీరే అడగండి. మీరు ఎవ్వరం కూడా పన్నెత్తి మాట మాట్లాడడం, అసలు ఊపిరి కూడా పీల్చుకోం. మీరు చెప్పినంతసేపు కూడా కూర్చునే ఉంటాం.
అవతల గేట్ బయట ఉంటాం సార్ మేము.
ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ ఒకటమ్మా, ఇది భూ సమస్య.
ఇంకొక మాట సార్, ఇంకొక మాట సార్,
ఇది మీరు ల్యాండ్ కొని ఇస్తానంటే రెవెన్యూ పరిధిలో ఉన్న సమస్య అది. పోలీసు వారికి ఆయన విన్నమ్మా, ఆయన చెప్పిన అర్థం ఆయన పూర్తి ఆయన తీసారంటే మాట్లాడుతూ ఉంటాం. అది పోలీసు వారు తీయ పని చేయరు కదా.
ఇంకొక మాట సార్, ఇంకొక మాట మాట్లాడండి. మీరు తమరు మాట్లాడదు, నాకు ఇంకొక అవకాశం ఉంది సార్. ఇది భూ సమస్య అయిపోయింది సార్. ఇది ఈ భూమి కొంటాననే డబ్బులు తీసుకున్నాను సార్. మమ్మల్ని ఫ్రాడ్ చేశాడు, మమ్మల్ని సీటింగ్ చేశాడు. ఈ ఫ్రాడ్ సీటింగ్ చేసిన దానికోసం మీరు ఒకసారి మాట్లాడండి.
మరి రిపోర్ట్ ఇచ్చారా మీరు?
సార్,
పెదపాడులో రిపోర్ట్ ఇచ్చారా?
ఇచ్చాం సార్.
కేసు కట్టారా?
పెదపాడులో కూడా రిపోర్ట్ ఇచ్చాను సార్.
కేసు కట్టారా?
కేసు కట్టారు సార్. ఆ పెదపాడు పోలీసు వారు ఎప్పుడు వచ్చినా కూడా లేడని చెప్తున్నారంట.
మరి ఏమైందా కేసు ఏమైందండి?
కానీ అతను
మీరే చెప్తున్నారు కదండి ఇంట్లో ఉన్నారని. మీరు చెప్పొచ్చు కదా పోలీసుకి వచ్చి చూపిస్తే మేము సపోర్ట్ చేస్తాం కదా, మేము సపోర్ట్
ఉన్నాడని మేము వచ్చామండి.
వచ్చేసారు, వచ్చేసారు
చేస్తాం వాళ్ళకి.
మేము ఉన్నాడని కూడా వచ్చాం.
లేరంటున్నారు సార్.
మేము అక్కడికి మేము ముందు చెప్తే అతను ఎవరో ఒకరికి ఫోన్ ద్వారా తెలిసిపోతుంది, అటు ఇటు వెళ్ళిపోయి ఉండించుకుని లేడని చెప్తున్నారని మేము పొద్దున్న పొద్దున్న బయలుదేరి అది ఆయనకి తెలియాలండి.
ఎన్ని రోజులు పారిపోతాడు ఆయన?
అది ఆయన
15 సంవత్సరాలు పారిపోతున్నారండి.
ఆయన ముద్దాయి పక్కన ముద్దాయి గురించి కాదండి. సరే ఒకసారి మాట్లాడతాను.
ఒక రోజు 2 రోజులు కాదు కదా.
పెద్దవాడు ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ అయింది అక్కడ, ఎఫ్ఐఆర్ అయిందా?
అయిందండి. రిజిస్టర్ మేము ఇచ్చామండి బాబు.
చీటింగ్ కేసు నమోదు చేస్తా
మరి రిజిస్టర్
మేము ఇచ్చాం, మరి ఎఫ్ఐఆర్ కట్టారో లేదో.
మరి అడగాలి కదండి మీరు. అదేంటంటే ఇప్పుడు వచ్చి ఎలా అడుగుతారు? అడగచ్చు మీరు.
అదే సార్ మాకు ఏమంటే మేము తెలియక
ఏమంటే మేము మీకు చెప్పుకున్నాం, మీకు విన్నవించుకున్నాం, మరి మీరు ఎఫ్ఐఆర్ కట్టారో కట్టలేదో మాకు తెలియదు.
అలా కాదు పెద్ద ఆయన, ఇప్పుడు నేను ఎస్ఐనండి, నేను ఎస్ఐని, నా పని చెప్పి నా పని సీఏ గారు ఉంటారు.
మీరు అసలు ఇక్కడికి వస్తున్నారో రావట్లేదో తెలియదు సార్.
ఏమంటే మీ స్టేషన్లోకి వచ్చి ఎంతమంది మరి వినాలి.
సార్ మేము ప్రశాంతంగా.
మరి మీరు ఒక్కడే 10 సార్లు కాదు, మీరు రిపోర్ట్ ఇస్తారు. అది ఒక్క సమస్య కాదు, 550-60 మంది ఫ్యామిలీకి సంబంధించిన సమస్య ఇది. మీరు వెళ్ళి మీరు రిపోర్ట్ ఇచ్చారు స్టేషన్లో, ఎస్ఐ గారు కేసు కట్టారు లేదన్నది వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పకపోతే సీఏ అడుగుతారు, చెప్తారు కదండి, చెప్పాలి, మా ఉద్యోగం అదే కదా.
పోలీసులు లంచం తినేసి మమ్మల్ని అనట్లేదు.
ఏసీలో పడుకున్నారు. మేము వేలాడుతాం. కూలికి వెళ్ళే వాళ్ళు మేము, కష్టపడుకునే మేము. హాయిగా పడుకున్నాం పైన.
ఏమంటే పైనే ఉండి కూడా ఇప్పుడు దాకా లేదని అబద్ధం ఆడారండి. పోలీసులు కూడా మాకు రక్షణ ఇవ్వట్లా. మనుషులు తోసేస్తున్నారు. సమాధానం ఏం చెప్పట్లేదు. వచ్చి సమాధానం చెప్పొచ్చు కదండి. ఏదో సమాధానం చెప్తే మేము వెళ్ళిపోతాం కదా. పైనే ఉండి ఏ సమాధానం చెప్పకుండా ఎలాగండి? ఈ మీడియాలో ఏదో చేసి మాకు న్యాయం చేయాలండి. పోలీసులు ఎలాగో అవ్వట్లేదు. పైనుండి కూడా ఏ సమాధానం కూడా చెప్పట్లేదు.
ఆ ఒక్కరి కోసం ఇస్తాం చెప్పండి. ఒక్కరికి ఇస్తాను అక్కడ. మీ ఎంతమంది పడేస్తారు ఇక్కడ? ఎంతమంది అండి? కష్టపడి.
చెప్పులు పక్కనమ్మా, అమ్మా కొద్ది కాలుతో చెప్పులు పక్కన.
మోరు రామరాజు ఉన్నాడని వెలిగించారా లేదా లేడని వెలిగించారా? దొంగ.
ఏ గ్రామానికి రాకూడదండి, మాకు వచ్చినట్టుగా. మాకు మీరే న్యాయం చేయాలండి. మా గ్రామ సమస్య.
మీరు ఎఫ్ఐఆర్ కట్టండి, పోలీసులు లాక్కెళ్ళి కూర్చో ముందు కూర్చోబెడతారు.
మీ మాట వదిలేసాం సార్. మీరన్నా మరి తీసుకొచ్చి మాకు సమాధానం చెప్పించచ్చు కదండి.
అలాగే అర్థమైందా? మీరు ఒకళ్ళు ఉన్నారనుకోండి, 1 is to 1 అంటే మాట్లాడతారు. మీరు 100 మంది ఉన్నప్పుడు ఒక పర్సన్ ముందు పెట్టాలి. అర్థమైందండి? మీకు మొన్న కూడా లాస్ట్ వచ్చి చెప్పారు, ఇంతమంది ఓకే, మీరు మెయిన్ నాయకులు.
ఇచ్చేస్తా, ఎల్లుండి ఇచ్చేస్తారు అనుకోండి తప్ప ఇంతవరకు మా డబ్బులు మాకు ఇవ్వలేదు, సమాధానం చెప్పట్లా, అసలు కనీసం సమాధానం చెప్పట్లా. ఇవ్వలేదేంది తెలుసుకుందాం. ఇప్పుడు ఆయన మన ఊరు రావట్లేదు కాబట్టి, అతను అక్కడే సంపాదించుకుని అక్కడే ఉన్నాడు కాబట్టి, మా గ్రామంలో ఓట్లు ఉన్నాయండి వాళ్ళకి, మా గ్రామంలో వాళ్ళకి వ్యవసాయ పొలాలు ఉన్నాయండి.
మా గ్రామస్తుడే, మా గ్రామస్తుడే. కానీ ఏలూరులో ఉన్నాడు కాబట్టి, మా ఊరు రావట్లేదు కాబట్టి మేము ఆయన ఇంటికే వచ్చాం. మేము ఆయన ఇంటికే వచ్చాం. ఆయన్ని కిందకి రమ్మని చెప్పండి. మేము వచ్చిన మాట యథార్థమా కాదా మీరే అడగండి. మీరు ఎవ్వరం కూడా పన్నెత్తి మాట మాట్లాడడం, అసలు ఊపిరి కూడా పీల్చుకోము. మీరు చెప్పినంతసేపు కూడా కూర్చునే ఉంటాం.
అవతల గేట్ బయట ఉంటాం సార్ మేము చెప్పాను.
ఏమండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ ఒకటమ్మా, ఇది భూ సమస్య.
ఇంకొక మాట సార్, ఇంకొక మాట సార్,
ఇది మీరు ల్యాండ్ కొని స్థానం అయితే రెవెన్యూ పరిధిలో ఉన్న సమస్య అది. పోలీసు వారికి అది వినమ్మా, వినండి, చెప్పిన అర్థం ఆయన కూర్చొని తీసారంటే మాట్లాడుతూ ఉంటాం. అది పోలీసు వారు చేయగల పని చేయదు కదా.
ఇంకొక మాట సార్, ఇంకొక మాట మాట్లాడండి. మీరు తమరు మాట్లాడదు, నాకు ఇంకొక అవకాశం ఉంది సార్. ఇది భూ సమస్య అయిపోయింది సార్. ఇది ఈ భూమి కొంటాననే డబ్బులు తీసుకున్నాను సార్. మమ్మల్ని ఫ్రాడ్ చేశాడు, మమ్మల్ని సీటింగ్ చేశాడు. ఈ ఫ్రాడ్ సీటింగ్ చేసిన దానికోసం మీరు ఒకసారి మాట్లాడండి.
మరి రిపోర్ట్ ఇచ్చారా మీరు?
సార్, పెదపాడులో కూడా రిపోర్ట్ ఇచ్చాం సార్, కేసు కట్టారు సార్.
పెదపాడులో రిపోర్ట్ ఇచ్చారా? కేసు కట్టారా? కేసు కట్టారా?
ఆ పెదపాడు పోలీసు వారు ఎప్పుడు వచ్చినా కూడా లేడని చెప్తున్నారంట.
మరి ఏమైందా కేసు ఏమైందండి?
కానీ అతను
మీరే చెప్తున్నారు కదండి ఇంట్లో ఉన్నారని. మీరు చెప్పొచ్చు కదా పోలీసుకి, వచ్చి పిలిస్తే మేము సపోర్ట్ చేస్తాం కదా, మేము సపోర్ట్
ఉన్నాడని మేము వచ్చామండి.
వచ్చేసారు
చేస్తాం వాళ్ళకి.
మేము ఉన్నాడనుకునే వచ్చాం.
లేదంటున్నారు సార్.
మేము అక్కడికి మేము ముందు చెప్తే అతను ఎవరో ఒకరికి ఫోన్ ద్వారా తెలిసిపోతుంది, అటు ఇటు వెళ్ళిపోయి ఉన్నించుకుని లేడని చెప్తున్నారని మేము పొద్దున్న పొద్దున్న బయలుదేరి అది ఆయనకి తెలియాలండి.
ఎన్ని రోజులు పారిపోతారు ఆయన?
అది ఆయన
15 సంవత్సరాలు పారిపోతాడండి.
ఆయన ముద్దాయి పక్క పెట్టండి, ముద్దాయి గురించి కాదండి. సరే ఒకసారి మాట్లాడతారు.
ఒక రోజు 2 రోజులు కాదు కదా.
పెదపాడు ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ అయింది అక్కడ, ఎఫ్ఐఆర్ అయిందా?
అయిందండి. రిజిస్టర్ మేము ఇచ్చామండి బాబు, మరి రిజిస్టర్
సిటీ కేసు నమోదు చేస్తారు. మరి అడగాలి కదండి మీరు. అదేంటంటే ఇప్పుడు వచ్చి ఎలా అడుగుతారు? అడగచ్చు మీరు.
అదే సార్ మాకు ఏమంటే మేము తెలియక
ఏమంటే మేము మీకు చెప్పుకున్నాం, మీకు విన్నవించుకున్నాం. మరి మీరు ఎఫ్ఐఆర్ కట్టారో కట్టలేదో మాకు తెలియదు.
అలా కాదు పెద్ద, ఇప్పుడు నేను ఎస్ఐనండి, నేను ఎస్ఐని, నా పని చెప్పి నా పైన సీఏ గారు ఉంటారు.
మీరు అసలు ఇక్కడికి వస్తున్నారో రావట్లేదో తెలియదు సార్.
ఏమంటే మీ స్టేషన్లోకి వచ్చి ఎంతమంది మరి వినాలి.
సార్ మేము ప్రశాంతంగా
మరి మీరు ఒక్కడే 10 సార్లు కాదు, మీరు రిపోర్ట్ ఇస్తారు అనేది ఒక్క సమస్య కాదు. 550 60 మంది ఫ్యామిలీకి సంబంధించిన సమస్య ఇది. మీరు వెళ్ళి మీ రిపోర్ట్ ఇచ్చారు స్టేషన్లో, ఎస్ఐ గారు కేసు కట్టారు లేదన్నది వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పకపోతే సీఏ అడుగుతారు. చెప్తారు కదండి, చెప్పాలి, మా ఉద్యోగం అదే కదా.
డౌన్ డౌన్ మో రామరాజు, డౌన్ డౌన్ మో రామరాజు. గ్రామానికి ఇవ్వాల్సిన 5,000 10,000, గ్రామానికి ఇవ్వాల్సిన డబ్బులన్నీ, గ్రామానికి ఇవ్వాల్సిన డబ్బులన్నీ, గ్రామానికి ఇవ్వాల్సిన డబ్బులన్నీ, గ్రామానికి ఇవ్వాల్సిన డబ్బులన్నీ.
అన్యాయంగా మన దగ్గర 10,200 తీసుకున్న డబ్బులు, మనకి ఇళ్ల స్థలాలు కొంటానని 10,200 తీసుకున్న డబ్బులు, 560 మంది వాటాల డబ్బులు మోర్రాజు మంది దగ్గర తీసుకున్న డబ్బులు, మోర్రాజు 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 మన దగ్గర.
మన దగ్గర 15 సంవత్సరాల నుంచి వడ్డీ లేకోకుండా 10,200 తీసుకునే డబ్బులు రాజు రాజు మన దగ్గర 5,200 రూపాయలు ఇళ్ల స్థలాలు కొంటారని తీసుకునే డబ్బులు, మన దగ్గర మన వడ్డిగూడెం ప్రజల దగ్గర ఇళ్ల స్థలాలు కొంటారని తీసుకునే డబ్బులు, మన వడ్డిగూడెం గ్రామంలో లేబర్ దగ్గర 200, 10,200, 10,200, 10,000 అక్షరాల 10,200 రూపాయలు ఇళ్ల స్థలాలు కొంటానని మన దగ్గర అక్షరాల 10,200 తీసుకునే డబ్బులు, మన దగ్గర 10,200 తీసుకునే డబ్బులు. మోరు రామరాజు, మోరు రామరాజు 10,200, మోరు రామరాజు మన దగ్గర తీసుకున్నటువంటి 10,200, 560 మంది దగ్గర వాటాల డబ్బులు తీసుకున్న 10,200, మన మోరు రామరాజు మన దగ్గర తీసుకున్నటువంటి 10,200. ఏలూరు జిల్లా పెదపాడు మండలం వడ్డిగూడెం గ్రామం అండి. మాది ఈ మండలంలోనే చిన్న గ్రామం అండి. మా గ్రామంలో సుమారుగా 1800 మంది నివసిస్తున్నాం పిల్లా బెరకాయ. అట్లాగే ఓట్లు వచ్చి 1200 ఓట్లు అండి. మా గ్రామంలో అందరూ కూడా లేబరం పూర్వం 560 వాటాల మీద మీ సొసైటీ తవ్వుకున్నాం. అదే 500 వాటాలు 560 మంది దగ్గర కూడా ఈ మోరు రామరాజు అని ఆయన ఒడ్డుగూడెం గ్రామస్తుడే, గ్రామ కాపరస్తుడే. ఈ వాటాల దగ్గర 560 మంది దగ్గర కూడా 5,000 ఒకసారి, 5,200 ఒకసారి, మొత్తం కలిపి 10,200 రూపాయలు ఇళ్ల స్థలాలు కొంటానని మా దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారండి. వసూలు చేసి కూడా దగ్గర దగ్గర 14-13 సంవత్సరాలు అవుద్దండి. ఈ డబ్బులు ఇస్తాను, ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, అదిగో ఇస్తా, ఇదిగో ఇస్తానని 2019 ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కొంత ఇస్తాను ఇస్తానని చెప్పి దాటేసుకొచ్చారండి. దాటేసుకొచ్చిన తర్వాత 2019లో ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడో అతను వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే తిరుగుతాడండి. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, ఇట్లాగే వీడియోలో కూడా చెప్తూ ఉంటాడు. ఆయన ఏం చేయండి, మాకు ఈ 2019లో ఎప్పుడైతే గెలిచాడో ఇక మాకు సమాధానం చెప్పడం లేదండి. ఎన్నిసార్లు వచ్చినా కూడా మమ్మల్ని గుమ్మం దిగి వెళ్ళిపోమంటాం, మీ డబ్బులు ఇచ్చేదేంట్రా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని 2019 నుంచి 2024 వరకు ఎలక్షను మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చే వరకు కూడా మాకు అసలు సమాధానం చెప్పేవాడు కదండి. మమ్మల్ని దౌర్జన్యంగా ఎన్నో హింసలు పెట్టేవాడు. ఇప్పుడు 2024 గెలిచిన తర్వాత కూడా మేము చాలామంది అధికారులు మేము అర్జీ పెట్టుకున్నాం, కేసు పెట్టామండి. కేసు పెట్టినా కూడా అతను లేడని చెప్తున్నాడంట. కొంతమంది పోలీసు వారు మాకు చెప్పిన వార్తల ప్రకారం ఎన్నిసార్లు ఇంటికి వచ్చినా కూడా సమాధానం చెప్పట్లా, మేము వచ్చినా సమాధానం చెప్పట్లా. ఇక 560 మంది కూడా లేబర్ అండి. పొద్దున్న లేచి మేము ఏదో టిఫిన్ గారించుకుని సల్దన్నం పెట్టుకుని పనికి వెళ్తే కానీ బతికేటువంటి వాళ్ళం. రోజు 300-400 కూలి చేసుకుని పెళ్ళం బిడ్డలు బతికించాలి. ఏదో ఇళ్ల స్థలాలు కదా, ఏదో కొంటానాడు కదా, గ్రామాన్ని మరి పరిపాలిస్తున్నాడు ఇతను ఏదో మాటలు నమ్మి మేము అతనికి 10,200 రూపాయలు డబ్బులు కట్టామండి. డబ్బులు ఇవ్వట్లేదు, ఇళ్ల స్థలాలు ఇవ్వట్లేదు. అదేమైనా అడిగితే మమ్మల్ని దౌర్జన్యం, మీ మీద కేసులు పెడతానని రకరకాలుగా మమ్మల్ని ఇంకేమైనా చేస్తానని, మీరు ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోండి, మీ దిక్కున్న కాడ చెప్పుకోండి అని చెప్పేసి అనేక రకాలుగా మమ్మల్ని దౌర్జన్యంగా చెప్తున్నాడు. అదంతా కూడా మీ మీడియా వారి ద్వారాగా కానీ ప్రభుత్వం ద్వారాగా కానీ మాకు న్యాయం చేయమని మిమ్మల్ని అందరినీ మా ఒడ్డుగూడెం గ్రామం తరపున వచ్చినటువంటి 560 మంది లేబర్ తరపున మేము మాట్లాడతాం సార్. మీ మీడియా వారు, ప్రభుత్వం వారు మరొకసారి కలగజేసుకుని మా డబ్బులు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారి నేను ఒడ్డుగూడెం గ్రామ సర్పంచ్నండి. మా గ్రామంలో మొత్తం అందరు లేబర్లేనండి. అందరూ కూడా కూలి చేసుకుని బతికే వాళ్ళే. 560 మంది కలిపి వాటాకొచ్చి 10,200 కాడికి నా రామరాజు గారు అనే వ్యక్తికి మేము అమౌంట్ పే చేయడం జరిగిందండి. అది రిజిస్ట్రేషన్ చేపిస్తానని చేయించుకోకుండా నాటకాలు వేస్తాం, మేము ఇలాగా ధర్నాలు చేయడం, కొంత మా టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధర్నా చేసిన తర్వాత మా సొంత డబ్బులతోనే మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నామండి. ఇప్పుడు మాకు 5,060 మంది వాటాదారులు డబ్బులు 10,200 అండి మనిషికి వచ్చి. ఆ అమౌంట్లు ఇప్పుడు వరకు కూడా ఏ సమాధానం లేదండి. అందుకే మా గ్రామ ప్రజలు మేము ఇప్పుడు ధర్నాకు వచ్చాము. మాకు న్యాయం జరపాలని మేము ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన మాకు ఎన్నో హెల్ప్ చేశారండి. ఆయన్ని హెల్ప్ చేసినా సరే ఆయన్ని ఏదో దౌర్జన్యం చేసి ఆయన మీద ఉసిగొల్పినట్టు ఆయన మీద పరో విధాలుగా అబంధనాలు వేస్తున్నారండి. ఎమ్మెల్యే గారికి మా గొడవలకి ఎట్టి సంబంధం లేదండి. మా గ్రామం గురించి మా గ్రామ ప్రజలు మేము అందరం కూడా ఇక్కడికి రావాల్సి వచ్చిందండి. మీ విలేకరుల సమక్షంలో మా గ్రామానికి న్యాయం చేయమని మేము కోరుతున్నాం.
ఏం కావాలమ్మా ఇప్పుడు మీకు?
ఇప్పుడు 560 మంది కూడా మాకు న్యాయం కావాలండి. మాకు 20 సంవత్సరాల బట్టి మా అమౌంట్ మాకు పే చేయట్లేదండి. మా వాటాకొచ్చి 10,200 అండి.
ఎంతండి అమౌంట్?
అలాగే 560 మంది వాటాలు.
సుమారు ఎంత ఉండొచ్చు?
ఇంకా 20 సంవత్సరాలు బట్టి లీజు కూడా ఇవ్వట్లేదండి. ఆ లీజు డబ్బులు కూడా ఇప్పటి వరకు మాకు ఇవ్వలేదు. ఇప్పుడు ఇంటికి వస్తేనేమో ఏదో కుక్కను చూసినట్టు చూసి తోలేస్తున్నారండి మమ్మల్ని. మా రూపాయి మాకు ఇవ్వడానికి కూడా అంత ఇదిగా ఆయన అలా అంటున్నారు. ఇప్పుడు కిందకు వచ్చి సమాధానం చెప్పొచ్చు కదండి. పైన ఎక్కడో ఉండి గుమ్మస్తాలు నాలుగు పిలిచి మమ్మల్ని హీనంగా చూస్తున్నారు. మా డబ్బుల గురించే కదా మేము పోరాడేది. మేము ఉండేవాళ్ళం కూడా కాదు, లేబర్లు అండి, కూలీ నాలుగు వెళ్ళేవాళ్ళం. దీనికి ఎమ్మెల్యే గారికి ఎట్టి సంబంధం లేదండి. ఆయన మీద ట్రోల్ చేస్తున్నారు.
ఎంత ఇవ్వాలమ్మా సుమారు ఎంత ఇవ్వాలి?
57 లక్షలు సార్, 57,17,000 వస్తాయి.
మీరు చెప్పండి.
57,10,000 అండి.
17,000.
సొసైటీ వాటాలు కూడా ఆయనే అప్పుడు ఆయనే వాడుకునేవారు. లీజు డబ్బులు కూడా రూపాయి పంచేవారు కాదండి. అవి కూడాను మేము మా సాయశక్తులుగా మేము వెళ్ళగొట్టి మా చేతుల్లోకి రప్పించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకుని ఇప్పుడు మా డబ్బుల గురించి మేము పోరాడుతున్నామండి. మాకు న్యాయం చేయమని మేము రామరాజు గారి ఇంటికి వచ్చామండి ధర్నా చేయడానికి. ఆయన న్యాయం చేసే వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదండి. ఈ గొడవల విషయంలో మా ఎమ్మెల్యే గారికి ఎట్టి సంబంధం లేదండి. ఆయన ట్రోల్ చేస్తున్నారు కాబట్టి మా గ్రామం అంతా తరలి వచ్చాము ఈ రోజు. మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి.
నమస్తే అండి, నా పేరు సుబ్బరాజు, మాది ఒడ్డుగూడెం గ్రామం అండి. మా గ్రామానికి సంబంధించిన 12 ఎకరాల 18 సెంట్లు భూమి మా పూర్వీకులు కొన్నారండి. ఆ కొన్న 2001లో కొని నలుగురు పేరున పెడితే ఆ నలుగురు పేరు మీద ఒక 8 సంవత్సరాలు నలుగురు పేరు మీద ఉందండి. తర్వాత 2009లో మొత్తం 12 ఎకరాల 18 సెంట్ని మోరు రామరాజు గారు ఒక్కడే రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడండి. చేయించేసుకుని 2019 వరకు ఆ 12 ఎకరాల 18 సెంట్ల మీద వచ్చిన ఫలసాయం అంతా ఆయనే తిన్నాడండి. ఆయన తిన్నది కాకుండా గ్రామానికి వచ్చిన 100 ఎకరాల భూమి ఆదాయం కూడా 6 సంవత్సరాలు వాళ్ళ అన్నగారులకి ఇచ్చి ఆ 60,000కి వెళ్ళి భూమిని 20,000కి ఇప్పించి ఆ సొమ్ము అంతా వాళ్ళ అన్నగారులను కూడా తినకుండా ఈయనే తినేసి మా గ్రామాన్ని కొల్లగొట్టేసి మాకు 12 ఎకరాల 18 సెంట్లు మీకు చేసేస్తానని 2014లో డబ్బులు తీసుకుని ఒక్కో మనిషికి కాగితాలు కలం ఏ సర్వే నెంబర్ లేకుండా ఆయనకు చేతికి వచ్చిన కాగితం మీద సంతకం పెట్టి 5,200కి ఇది ఒకటి, 5,000 క్యాష్, ఈ మొత్తం 10,200 తీసుకున్నాడండి ఆయన. ఈ భూమి ఎక్కడున్నదో కూడా తెలియదు. ఈ భూమి మాకు ఎక్కడున్నదో మాకు రిజిస్ట్రేషన్ చేయాలి, లేదా మా దగ్గర తీసుకున్న డబ్బులు వడ్డీతో సహా ఆయన తిన్న 12 ఎకరాల 18 సెంట్ల మీద ఆదాయం డబ్బులు, ఈ డబ్బులను మాకు ఇమ్మని ఎప్పటి నుంచో అడుగుతుంటే తిప్పి తిప్పి కాలయాపన చేసి తిరిగి ఎమ్మెల్యే గారిని తిడుతున్నాడు, ఆమె తిడుతున్నాడు. మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఎరా మిమ్మల్ని మీకోసమని మేము కష్టపడితే వాడు పలానా రామరాజు నన్ను ట్రోల్ చేసి మా అదే అన్ని రకాలుగా నన్ను తిడుతున్నాడు, మీకోసం నేను బాధపడాల్సి వస్తుందిరా, మీరే ఆడు గుమ్మం కాడికి వెళ్ళి న్యాయం చేసుకోండి, ఆడు ఇస్తానంటాడో ఇవ్వనంటాడో మీరే వెళ్ళి అడగండి, నేను నా దగ్గర రామోకండి. ఏదనంటే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలాగ chinthamaneni గారు నన్ను అడ్డగోలు కొట్టి నా డబ్బులన్నీ దొబ్బేస్తున్నాడు అని ఇట్లాగా మీడియాలో పెడుతున్నాడు, మీ గ్రామం గురించి నేను మాట తింటున్నాను, నేను అలా చేయను, మీరు ఏదో వల్ల ఏదైనా అయితే మీరు ఆడి ఇంటికి వెళ్ళి మీరే వసూలు చేసుకుంటారా, నా వల్ల కాదని మా ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని వదిలేసాడండి. ఇతను మా గ్రామాన్ని ముంచేసింది కాకుండా మా గ్రామానికి ఏది చేయనెత్తలేదండి. ఈయన ఏలూరులో బతుకుతా మా గ్రామంలో కూడా మమ్మల్ని బతకనెత్తలేదండి. దిగులంకలో మాకు 444 గ్రామాలండి మా ఒడ్డు గ్రామాలు. ఇతని గురించి ఒక గ్రామంలో ఒక 10 మందిని మంచోడు అనిపించండి, లేదా మేము ఇక్కడే ఉన్నాం మా గ్రామం వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, వీడికి 10,000 డబ్బులు కట్టామా లేదా, ఈయన మంచోడా చెడ్డోడా అని ఎంక్వైరీ చేయండి సార్. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు, మీరందరూ కూడా మా గ్రామానికి 57,60,000 సార్ మాకు రావాల్సింది. వీటికి ఒక 12 ఎకరాల 18 సెంట్లు ఇంకా ఇక రాని లెక్కలేని చాలా ఉన్నాయి సార్, ఆయన చెప్పుకోలేని. ఒక కాగితాలు కంప్లైంట్ పెట్టాం, పెదపడి స్టేషన్లో ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా పట్టించుకున్న వాళ్ళు లేరు, ఏరు రూరల్ పోలీస్ స్టేషన్లో పెట్టినా పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇక ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని వదిలేశాడు సార్. ఇక మేము యథోగతులు పాలే. అయ్యా చంద్రబాబు గారు, మీకు దండం పెట్టి చెప్తున్నాం, ఈడు మొత్తం సొల్లోడండి, మా 44 గ్రామాల్లో ఈడంత ఎదవలేడండి, మీరు అర్థం చేసుకోండి సార్. మా ఎమ్మెల్యే గారు చాలా మంచోడు, మా గ్రామాన్ని అన్ని రకాలుగా కాసు కాపాడాడు.
మాకు మా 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 భూమి మాకు చేస్తానని డబ్బులు తీసుకున్నాడు. ఆ డబ్బులు మాకు ఇచ్చేయాలి. ఆ 12 ఎకరాల 18 సెంట్లు 10 సంవత్సరాలు లీజు అతనే ఇస్తున్నాడు. ఆ లీజు డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా మీడియా ప్రకారంగా మేము కోరుకుంటున్నాం.